ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి గోదావరి డిసిసికి సంబంధించిన అంటే క్రైస్తవ సమాజంలో మరి దైవ సేవకుల గురించి మన దేవుణ్ణి అందరికి పరిచయం చేసే ఒక బృహత్తర కార్యక్రమంలో పరిపాలనకు సంబంధించిన ఎన్నికలు జరుగుతున్నట్టు మనకు తెలిసింది. దీనికి సంబంధించిన మరి ఒక ప్యానెల్ వారు, ఒక వర్గానికి సంబంధించిన సంఘ కాపర్లు మరి వారు పోటీలో ఉన్నట్టుగా తెలిసింది. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం.
బాగున్నారండి?
బాగున్నాం సార్.
సార్, మీ పేరేంటి? మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ హోదా ఏంటి? ఒకసారి మా వ్యూయర్స్కు తెలియజేయండి.
త్రియేక దేవుని నామంన సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడము ఇది దేవుడిచ్చినటువంటి అవకాశంగా నేను భావిస్తూ ఉన్నాము. రెండవదిగా మెదక్ అధ్యక్ష మండలపు పెద్దలందరికీ కూడా నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అధ్యక్ష మండలానికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. దేవుడు నన్ను పిలిచినటువంటి పిలుపును వారు గమనించి అధ్యక్ష మండలంలో పరిచర్య జరిగించడానికి గొప్ప అవకాశాన్ని అందించినటువంటి వారుగా ఉండినారు. నా పేరు రెవరెండ్ సిహెచ్ జార్జ్. నేను సిఎస్ఐ సెంటినరీ చర్చి నిజామాబాద్ నందు ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్గా సేవలను అందజేస్తూ ఉన్నాను. దేవుని కృప వలన నా వేదాంత విద్య బైబుల్ కాలేజీలో చదివిన పిదప అధ్యక్ష మండలపు పెద్దల ఆదేశానుసారము ఆ టౌన్ డిసిసిలోను, మెదక్ డిసిసిలోను, గోదావరి డిసిసిలోను ఆయా సంఘాలలో, గ్రామ సంఘాలలోను, పట్టణ సంఘాలలోను దేవుని పరిచర్య జరిగించడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని నాకు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే నా ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు దేవుని పరిచర్య ఇంకా అనేక మంది ప్రజల మధ్యలోనికి, పట్టణాల మధ్యలోనికి, గ్రామాల మధ్యలోనికి తీసుకొని వెళ్ళాలి. దేవుని పరిచర్యను విస్తరించాలి, ప్రజలందరి మధ్యలోనికి తీసుకొని వెళ్ళాలి, నా ఆధ్యాత్మికతను పెంచుకోవాలి అన్న గొప్ప సంకల్పం కలిగి ఈ సంవత్సరము జరగనయున్న గోదావరి డిసిసి చైర్మన్ ఎన్నికలలో పాల్గొనడానికి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడతా ఉన్నాను. మీ అందరి సహాయాన్ని, సహకారాన్ని నేను కోరుతా ఉన్నాను. అదే రీతిగా ఒకవేళ దేవుని సంకల్పము, దేవుని యొక్క నిర్ణయము, ప్రజలు, నాయకులు లేక దైవజనులు నన్ను ఎన్నిక చేసుకొని ఈ సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించినట్లయితే ఒక మేనిఫెస్టో ఈ రీతిగా సేవను జరిగించాలనే మేనిఫెస్టోను మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మరి బిషప్ తండ్రి గారు కానీ అధ్యక్ష మండలపు అధికారులు సహాయ సహకారాలతో వీటిని జరిగించాలని ఆశపడతా ఉన్నాను.
ఈ DCC అంతా తిరుగుతూ ఉన్నటువంటి తరుణంలో చాలా చోట్ల చాలా మంది దైవజనులు, సంఘాలు నూతనమైనటువంటి దేవాలయాలు కట్టాలి, సేవకుని యొక్క గృహాలు కట్టాలి అని అంతటా డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఉండినట్లు నేను గమనించినాను. చాలా అవసరతల మధ్య పట్టణాలు ఉండినవి, గ్రామాలు ఉండినవి. కాబట్టి ఈ నిర్మాణాలన్నీ ముందుకు సాగడానికి నా వంతు శాయశక్తుల సహకారాన్ని, ప్రోత్సాహాన్ని సేవకులకును, నాయకులకును, మరి సంఘాలన్నిటికీ అందిస్తానని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదే రీతిగా మారుతూ ఉన్నటువంటి సమాజంలో సేవకుల యొక్క ఆలోచన విధానం మారడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. యవనుల మధ్య ఏ రీతిగా, లేక సీనియర్ సిటిజన్స్ మధ్య ఏ రీతిగా, చదువుకొని టెక్నికల్గా సౌండ్గా ఉన్నటువంటి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నటువంటి ఇలాంటి ప్రజల మధ్య సేవ చేయడానికి ఎలాంటి నైపుణ్యతను సేవకులంగా నేను, మా సేవక బృందం అంతా కూడా పెంచుకోవాలి అన్న సంకల్పంతో రెగ్యులర్గా వారికి సేవకులందరము థియలాజికల్ సెమినార్స్ ఏర్పాటు చేసుకొని సమాజంలో ఉన్న సమస్యలను ఏ రీతిగా ఎదుర్కోవాలి, సమాజంలో ఉన్న సమస్యలకు క్రైస్తవులు ఏ రీతిగా ప్రతిస్పందించాలి అనే థియాలజికల్ సెమినార్స్ ఏర్పాటు చేయాలని ఆశపడతా ఉన్నాను. మన DCC అంతటా మన స్థలాలన్నీ ఆయా వివాదాలలో ఉండినట్లు, బౌండరీస్ కూడా కొంచెము వివాదాలలో ఉండినట్లు నేను గమనించినాను. అధ్యక్ష మండలపు పెద్దల సహాయంతో ప్రతి దేవాలయానికి మన గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాన ఉన్నటువంటి మన స్థలాలకి ఒక బౌండరీస్ ఏర్పాటు చేయడానికి కృషి చేయాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే దైవ జనులకి చాలా సార్లు మోరల్ సపోర్ట్ కావాల్సినటువంటి అవసరత ఉండింది. వాళ్ళకి వాళ్ళ చిన్న చిన్న పిల్లలను తమ దగ్గర పెట్టుకొని గ్రామాలలో సేవ చేస్తున్నటువంటి వారు ఉన్నారు, పట్టణాలలో సేవ చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. సేవక కుటుంబాలు కూడా అన్ని కుటుంబాల వలె సాధారణమైన కుటుంబాలండి. వాళ్ళ ఆర్థిక విషయాలు కానీ, సామాజిక విషయాలు కానీ, వారికి కలుగుతూ ఉన్నటువంటి ఎన్నో అనుమానాలు కానీ, అవమానాలు కానీ, చింతలు కానీ, దాడులు కానీ, ఎలాంటి సమస్య సేవక జీవితంలో ఉన్న ఒక తమ్ముడిలాగా, ఒక అన్నలాగా వారి వెంట నడిచి వారి సమస్యలు పరిష్కరించడానికి, ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ఎల్లకాలము నా సంసిద్ధతను, వాళ్ళ వెంట నడుస్తానని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మన క్రైస్తవ విశ్వాసంలో సండే స్కూల్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. యవ్వన సమాజం కానీ, స్త్రీల సమాజం కానీ, పురుషుల సమాజం కానీ ఇవన్నీ చాలా ప్రాముఖ్యమైనవండి. ఇలాంటి సమాజాలు ఇప్పటి వరకు లేవని కాదు, అవి నడుస్తూ ఉన్నవి. ఇంకా ఎఫెక్టివ్గా, మోర్ ఎఫెక్టివ్గా ఈ సమాజాలన్నీ, సండే స్కూల్ సమాజము చిన్న బిడ్డల మధ్య ఇంకా చాలా ప్రతిభావంతంగా, యవ్వన సమాజం ప్రతిభావంతంగా, స్త్రీలు మరి మన పురుష సమాజాలు ప్రతిభావంతంగా పరిచర్య జరిగించడానికి వారిని ప్రోత్సహిస్తూ వారికి కూడా రెగ్యులర్గా సెమినార్లు ఏర్పాటు చేసి, మరి ముఖ్యంగా గోదావరి DCC ప్రాంతంలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలు ఈ పట్టణాలలో చదివినప్పుడు హైదరాబాద్ లాంటి, బెంగళూరు లాంటి మహానగరాలకు వెళ్ళినప్పుడు ఎలాంటి పై చదువులు చదివితే మేలు జరుగుతుంది, ఎలాంటి ఉద్యోగాన్ని ఎంచుకుంటే మేలు జరుగుతుంది, వాళ్ళ భవిష్యత్తులో ఒక అడుగు ముందుకు వేయడానికి ఏ మార్గాన్ని ఎన్నిక చేసుకోవాలి అనే విషయము ఈరోజు మన పట్టణాలలో, గ్రామాలలో ఉన్నటువంటి యువతకి చాలా అవసరమైంది. ఇంజనీరింగ్ కంప్లీట్ చేసినటువంటి యువత ఉండింది, డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసినటువంటి యువత ఉండింది. అయితే హైదరాబాద్ లాంటి మహానగరాలకి వెళ్ళినప్పుడు అక్కడ పోటీని తట్టుకోవడంలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి సందర్భం ఉండింది. అలాంటి వేళ వారికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరిగించి వాళ్ళని పోటీ హైదరాబాద్ లాంటి మహానగరాలలో కూడా వాళ్ళు ఒక అవకాశాన్ని ఏ రీతిగా సంపాదించుకోవాలి అని వారికి కెరీర్ కౌన్సెలింగ్ లాంటివి ఏర్పాటు చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ఇంకా మన రాష్ట్రం అంతా, DCC అంతా అభివృద్ధి చెందినప్పటికీ పేదలు లేరని కాదండి, ఆకలి దప్పిక కలిగినటువంటి వారు లేరని కాదండి, సహాయం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు లేరని కాదండి. అలాంటి తరుణంలో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించి ఎక్కడైతే వీటి అవసరత ఉండిందో వారికి సహాయం చేయడానికి మేము ముందున్నామని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. కనుక స్నేహితులారా, దేవుని చిత్తము మొదటిదండి. దేవుడు సకలాన్ని నెరవేర్చగలిగినటువంటి వాడు. ఆయన చిత్తం కొరకు కనిపెడతా ఉన్నాను. దీన్ని నేను ఒక ఎన్నికలాగా కానీ ఒక విజయం లాగా కానీ భావించట్లేదు. దేవుడు నాకు ఇచ్చేటటువంటి బాధ్యతల లాగా, అవకాశం లాగా నేను భావిస్తా ఉన్నాను. దేవా, నీవు ఒక అవకాశాన్ని ఇచ్చినట్లయితే నా మనసులో ఈ ప్రేరేపణ ఉండింది. దేవా, నువ్వు ఒక అవకాశాన్ని ఇచ్చినట్లయితే నా మనసులో ఈ దర్శనం ఉండింది, నేను మీ సేవ కొరకు నిలువబడతాను అని ఎన్నికలని కానీ విజయమని కానీ ఆలోచన చేయకుండా దేవుడు అవకాశాన్ని ఇస్తాడు అని నిరీక్షించేటటువంటి వాడనిగా ఉన్నాను. మొదటి నుండి ఈ దర్శనం కొరకు నన్ను ప్రోత్సాహపరుస్తూ ఉన్నటువంటి దైవజనులందరూ నాతో ఉండడము, ఈ ఎన్నికల ప్రక్రియ కంటే కూడా వీరందరి మంచి స్నేహాన్ని, వీరందరి మంచి ప్రోత్సాహాన్ని అనుభవించడము గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నాను. మరి దైవజనులు, తమ్ముళ్ళు, అన్నలు నాతో ఉండినారు. మన మధ్య ఉన్నటువంటి రెవరెండ్ కె సురేష్ అయ్య గారు, మరి వారి ప్రియమైన సతీమణి విమెన్ సెక్రటరీగా సప్నమ్మ గారు ఈ ప్యానల్లో ఉండి దేవుని పరిచర్య చేయాలని ఆశపడుతూ ఉన్నారు. రెవరెండ్ ఎం స్టీవెన్ కుమార్ అయ్య గారు, వారు సండే స్కూల్ సెక్రటరీగా ఉండి దేవుని పరిచర్యలో ముందుకు సాగాలని ఆశపడుతూ ఉన్నారు. రెవరెండ్ రూబెన్ అయ్య గారు, వారు దేవుని సేవలో ఈ ప్రాపర్టీ సెక్రటరీగా ఉండి ముందుకు సాగాలని ఆశపడుతూ ఉన్నారు. అలాగనే రెవరెండ్ జి దినాకర్ అయ్య గారు మినిస్టీరియల్ సెక్రటరీగా ఉండి ఈ పరిచర్యలో ముందుకు జరగాలని, ముందుకెళ్ళాలని ఆశపడతా ఉన్నారు. అలాగనే సహోదరుడు రెవరెండ్ ప్రశాంత్ అయ్య గారు యూత్ సెక్రటరీగా యవ్వన బిడ్డల మధ్య పరిచర్య చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. కనుక మొదట మీరు ప్రార్థన చేయండి. వైస్ చైర్మన్గా రెవరెండ్ దేవసహాయం అయ్య గారు వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లే సెక్రటరీగా అయితా రవి, ఇవన్నీ వాళ్ళందరూ మా కొరకు సపోర్ట్ చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారందరి విషయం కూడా మీరు ప్రార్థన చేసుకొని మంచి నిర్ణయంతో మీరు ఈ ఎలక్షన్లలో మమ్మల్ని ప్రోత్సహించాలని, బలపరచాలని మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ, దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. Thank you, thank you all.
Sir, మీరు కొంత మేనిఫెస్టో చెప్పారు కదా, ఈ మేనిఫెస్టో మీరు విజయం సాధిస్తేనే చేయగలుగుతారు. విజయం సాధించలేకున్నా కూడా మరి ఆ పరిచర్య ముందుకు సాగటానికి ప్రయత్నాలు ఏమైనా చేస్తారా?
విజయంతో నిమిత్తం లేదు సార్. మీరు మంచి ప్రశ్న అడిగినారు, మంచి ఆలోచనను అందించినారు. విజయంతో సంబంధము లేదండి. ఏ గ్రామంలో అయినా కూడా పరిచర్య జరిగించడానికి, నిర్మాణాలు చేపట్టడానికి నా వంతుగా ప్రస్తుతము నేను నిజామాబాద్ గౌరవ సంఘంలో ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తూ ఉన్నాను. వారిని ప్రోత్సాహపరిచి వారందరి సహాయం తీసుకొని సంవత్సరానికి ఒక 10 నుంచి 15 చర్చెస్కి కానీ సేవకుల గృహాలకు కానీ తోచినటువంటి సహాయాన్ని అందించడం జరుగుతూ ఉంది.
వా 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 క్లాప్ క్లాప్.
అదే రీతిగా ఆ స్థానిక సంఘంలో మాకు తోచినటువంటి రీతిగా మెడికల్ క్యాంపులు నిర్వహించి ఆ మెడికల్ క్యాంపులలో పేద బిడ్డలను వైద్య సహాయం అందించడము, వాళ్ళకి సలహాలు ఇవ్వడము చేస్తున్నాము కొన్ని.
ఆల్రెడీ చేస్తున్నారు మీరు. Very good.
ఈ అవకాశం దొరికితే ఇంకా ఎక్కువ మొత్తంలో చేసేయడానికి అవకాశం కుదురుతుంది.
ఎనీహౌ అచ్చా అచ్చా. ఎనీహౌ కంగ్రాట్స్ అండి.
Thank you, thank you sir.
All the best, all the best అండి. All the best, all the best. Right, bye friends.
Thank you.
చూశారు కదా, దీన్ని బట్టి మీరు ఆలోచించి మరి దైవ నిర్ణయానుసారము మీ నిర్ణయాన్ని ప్రకటించి మరి దేవుని చిత్తం ఏదిందో అది జరిపించమని మేము కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Okay friends, bye.